నాచారం పారిశ్రామిక వాడలోని షాహీ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ముందు మహిళా కార్మికులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా పలువురు మహిళా కార్మికులు మాట్లాడుతూ గత 6 ఏళ్లుగా మేము చేస్తున్న పనికి యాజమాన్యం మాకు ఇస్తున్న జీతానికి సంబంధం లేదు అంటూ మండిపడ్డారు. యాజమాన్యం మాకు కార్మికులకు 16,000 రూపాయలు చెల్లిస్తుందని చెప్తున్నారు, కానీ మా చేతికి మాత్రం 9,000 వస్తున్నాయని పేర్కొన్నారు. మిగిలిన 6,000 రూపాయలు ఇవ్వడం జేబుల్లోకి వెళ్తున్నాయా అర్థం కావడం లేదన్నారు. తక్షణమే యాజమాన్యం స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉన్నారు మేడం, లోపల ఉన్నారు, లోపల ఉన్నారు. నేను పోయినప్పుడు ఎవరు లేకుండే, 10 మంది 20 మంది లోపల ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు పోయిరు అందరూ. తీసుకొని పోయిరు. అందుకే మేము అడుగుతున్నాం. మేము అడగరావద్దా?
మేడం, ఒకటి చచ్చిపోయారు, ఒకటి తాగుబోతులు. ఎంత మంది ఉర్రు ఇలా? ఎంత మంది వస్తారు కదా వాళ్ళకి. ఏ వద్దు, ఆ మాటలు వద్దు. ఏ మాటలు వద్దు. మీరు వాళ్ళకి ఎట్లా పెంచారో అట్లే మాకు ఇట్లా మీకు ఇంత పెంచము, మీకు అవసరం లేదు. 10,000 ఎక్కువ ఏం చేస్తారు? ఏం పోతానన్న పొద్దున లేవగానే పిల్లలు మొగళ్ళని విడిచిపెట్టి ఉరుకొచ్చి చేస్తున్నాం. ఒక్కొక్కసారి లంచ్ పోము, వాటర్ తాగము, ఒక్క నిమిషం లేట్ రావద్దు. మళ్ళా లేట్ వస్తే ఎందుకు?
అందరి సమస్య రండి. అన్నా పదండి పదండి, అందరూ వచ్చేస్తారు. నేను బయట ఇచ్చినాను, వాయిస్ ఇచ్చినా ఈ మరి ఫస్ట్ వాయిస్ ఇచ్చి ఏం చేస్తున్నాడు?
అన్నా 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 ప్లీజ్ అన్నా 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 మా పొట్ట కొట్టకండి అన్న పాపం. ప్లీజ్ అన్న అన్నా అన్నా ప్లీజ్ అన్న అన్నా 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 ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న అన్నా.
ఇచ్చేది 10,000, అర్థమైందా? 10,000 ఇస్తుండ్రు. చెప్పుకునేది చెప్పేదోటి ఇచ్చేదోటి ప్లస్ ఒకటి. సరే, జీతం చక్కగా లేకుండా ఫుల్ టార్చర్ అయింది సార్. టార్చర్ అంటే భరించలేకపోతున్నాం.
ఈ 5,000 ఎవరు తీసుకుంటారు మరి? ఆ 10,000
ఎవరు తీసుకుంటారో తెలుస్తలేదు మాకు. మాకు లెక్కలు తెలియదు కదా సారు. 10,000 ఇస్తుండ్రు, 10,000 ఇస్తుండ్రు అంతే. ఆ మిగతా 5,000 ఎటు పోతానో మాకు తెలియదు సార్. ఏమన్నా అంటే 2 లీవులు లెక్క పెడతాడు, 1000 రూపాయలు పిఎఫ్ అంటాడు, 1000 రూపాయలు బోనస్ అంటాడు.
ఇక్కడ ఎందుకు వస్తారా నువ్వు?
ఇగో ఇవన్నీ లెక్కలు చెప్తాడు.
లాస్ట్ మీ చేతికి ఎంత వస్తుంది?
10,000, 10,000 వస్తుంది.
ఎప్పటి నుంచి, ఎప్పటి నుంచి, ఎప్పటి నుంచి, ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచి, ఎన్ని రోజుల నుంచి ఇట్లా?
ఎప్పటి నుంచి? ఇప్పుడు కనీసం 4 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి.
అదే 10,000 ఇస్తుంది.
అదే 10,000, అదే 10,000. కరోనా నుంచి అన్న.
సరే సరే.
ఇయర్స్ అవుతుంది నేను ఇక్కడ పనిచేయబట్టి. మాకు అప్పుడు ఉన్న టార్గెట్ ఇప్పుడు పెంచింది. అప్పుడు మామూలుగా పని చేసుకున్నాము, మళ్ళీ ఇంటికి వెళ్ళి మంచిగా నార్మల్గా పని చేసుకోగలిగినాం. కానీ ఇప్పుడు 8 గంటలు పనిచేసినాక ఇంటికి వెళ్ళి ఒక క్షణం కూడా పని చేయలేకపోతున్నాము. మాకంతా ఎఫెక్ట్ పడుతుంది. టార్చర్ పెంచిర్రు. ఇక్కడే కాదు, మనది బెంగళూరు అయింది, ఇప్పుడు మనది హెడ్ ఆఫీసు. వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి, రీచ్ కావాలి అని చెప్పారు.
టీవీస్ కిందకి దించు. టీవీస్
ఓకే, రీచ్ అవుతామని చెప్పినాము. మరి మా సాలరీలు కూడా మాకు అట్లా చేయాలి కదా అని అడిగితే, లేదు, అక్కడ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ ఖర్చులు తక్కువ ఉన్నాయి, ఇక్కడ తీరి ఇక్కడ ఇస్తున్నాం అంతే అని చెప్పారు.
దించురా కిందకి.
అలా అయితే ఎలా? ఇక్కడ రెంట్లు పెరిగినాయి. ఒక్కొక్క సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కనీసం సింగిల్ రూము 6,000కి తక్కువ లేదు మినిమం. మా సాలరీ ఏమో 9,000. మేము ఎట్లా బతుకుతామో చెప్పండి. మా కష్టాలు ఎవరు వినాలి? మేము ఎవరికి చెప్పుకుంటాం? అది మా సమస్య తీర్చుకోవాలి కదా, తీర్చాలి కదా. అలా లేదు, ఎవరు అడుగుతారో వాళ్ళని టార్గెట్ చేస్తారు. మీకు ఇష్టం లేకపోతే మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీరు వేరే పని చేసుకోపోండి అంటారు. అది ఒకరికి సమస్య అందరిది సమస్య. ఎంతమందిని చేపిస్తారండి? రిజైన్ చేస్తే సాల్వ్ అవుతుందా? వాళ్ళకి వర్కర్స్ అవసరం లేదా? వేరే వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళ టార్గెట్ చేయరా? అప్పుడు వాళ్ళు చేయరా, పని చేస్తారా? ఇక్కడ సమస్య అందరిది కదా. అందరి సమస్య అందరిలాగా, అందరికీ బెంగళూరు లాగా సాలరీ పెరగాలి అంతే. అందరికీ ఈక్వాలిటీ ఉండాలి, ఒక గుర్తింపు ఉండాలి, ఒక మనిషిని విలువ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఉండాలి. ఫస్ట్ మేము వర్క్ చేస్తున్నామంటే ఐడి కార్డు వాచిర్రు, మమ్మల్ని ఒక హీనంగా చూస్తుర్రు, అంటే పని వాళ్ళలాగా చూస్తుర్రు. అలా లేదు, సమానత్వం ఉండాలి, అందరు పనిచేస్తారు, అందరితోటే సాధ్యమవుతుంది. అందరికీ ఈక్వాలిటీ ఉండాలి, అందరికీ జీతం పెరగాలి.
పారిశ్రామిక వాడలో ఉన్న షాహీ ఎక్స్పోర్ట్స్ పేరుకే పెద్ద కంపెనీ, కానీ గరీబోల పొట్ట కొడుతున్న షాహీ ఎక్స్పోర్ట్స్. ఎందుకంటే దాదాపు 16 సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా ఇప్పటికీ కూడా వీళ్ళ జీతం 9 నుంచి 10,000 మధ్యనే. సంవత్సరాలుగా సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంటే కూడా 10,000 రూపాయల జీతం మాత్రమే వీళ్ళు షాహీ ఎక్స్పోర్ట్స్ చెల్లిస్తూ ఉంది. సిపిఐ ఏటీసీ మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళ మీద కార్మికులు ఎవరైతే కష్టపడి పనిచేస్తా ఉన్నారో సూపర్వైజర్లు మరి చిన్నపిల్లల మాదిరిగా చేతి దెబ్బలతో కొట్టి మరి పెత్తనం చెలాయిస్తా ఉన్నారు. అదే కాకుండా వీళ్ళకి నెలకు 2 లీవులు ఉంటాయి. ఆ 2 లీవులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కట్ చేయకుండా ఆ డబ్బులు కూడా కట్ చేస్తూ ఉన్నారు. మరి ఒకవైపు ఇక్కడ ఏమైతా ఉందంటే వీళ్ళ జీతం 15,000 రూపాయలు అని చెప్పి కంపెనీ యజమాని చెప్తా ఉంటే వీళ్ళకి వచ్చేది 9-10,000 రూపాయలే. దీంట్లో ముఖ్యంగా కొంతమందికి ఈఎస్ఐ పిఎఫ్ కూడా లేకపోవడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే దాదాపు 2,000 నుంచి 4,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో వీళ్ళు అడిగే డిమాండ్ కూడా ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే 9-10,000 ఇస్తా ఉన్నారో 16,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ న్యాయమైన డిమాండ్ కాబట్టి ఖచ్చితంగా షాహీ ఎక్స్పోర్ట్స్ కంపెనీ యాజమాన్యము జనరల్ మేనేజర్ వచ్చి వీళ్ళకి సమాధానం ఇచ్చేంత వరకు కూడా ఇదే మీ రోడ్ల మీద మేము కూర్చొని ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మేము 3 రోజులే మేము ఫస్ట్ జిఎంని అడిగినాం, సారు మాకు జీతాలు సరిపోతలేవు, మాకు ఏదో ఒకటి నిర్ణయం చెప్పండి, పెంచుతారా ఏం చేస్తారా అని అడిగినాం. అంటే మేము ఒకళ్ళకి ఇదే ఎక్కువ అని అన్నాం. అంటే ఎందుకు సార్ అట్లా మాట్లాడుతానంటే మేము పెంచాం, నీకు ఏం చేయాలో చేసుకోండి అన్నాడు. సరే అని సైలెంట్గా ఉన్నాం. అందరు పోయి ఒకసారి మనకి ఇట్లా అంటాడు జిఎం అని పోతే అందరు పోయి అంటే ఏమన్నాడు, ఇంతమంది రావద్దమ్మా, ఐదుగురో నలుగురో రాండి, సామరస్యంగా మాట్లాడదాము అని అన్నాడు. సరే అని లైన్ ఒక్కరిని ఇద్దరిని పంపించినాము. పంపిస్తే ఏం చేసిండు, నువ్వు నీకు జీతం కావాలి కదా, నిన్ను నేను సూపర్వైజర్ని చేస్తా, నువ్వు నోరు మూసుకో, నీకు జీతం కావాలి కదా, నీకు జీతం పెంచుతా, నువ్వు సైలెంట్గా ఉండు, అంతేగాని నువ్వు వీళ్ళని ఎవరిని రెచ్చగొట్టద్దు అంటావా అని ఐదుగురిని నోరు మూపించిండు, లోపల కూర్చుండబెట్టిండు. సరే ఈ రోజు ఐదుగురిని రమ్మన్నావు, ఈ రోజు అందరి తరపున ఐదుగురిని రమ్మన్నావు, వాళ్ళ నోర్లు మూపించినావు, నువ్వు కూర్చుండబెట్టినావు. రేపు ఇంకా 10 మంది పోతాం, మరి ఏంది సంగతి అని వాళ్ళ నోర్లు మూపిస్తావు కూర్చుంటావు, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? మిగతా వాళ్ళ సంగతి ఏంటంటే వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళకి ఏం కాదు, వీళ్ళు ఏం బీకలేరు అంటావా? మీరేం బీకలేరు. సూపర్వైజర్లకు జీతాలు పెంచి మా మీద ఇన్నాళ్ళని తోలినట్టు తోలుతాండ్రు. వింటాను, ఎట్లా చేయాలి? టార్గెట్ చేయాలి, వాళ్ళని ప్రెషర్ చేయాలి. ఎట్లా అంటే 50 ఉండే, 40 ఉండే టార్గెట్.
300 ఉండే వన్ డే టార్గెట్ 300 ఉండే, 4 అవర్స్ ఓటీ ఉంటుండే.
వింటానవా? అవరికి 40 50 ఉండే. ఇప్పుడు ఎంత అయింది తెలుసా? 100. 100 కుట్టాలి, మినిమం 100. సరే సార్, మేము కుడతాం, నువ్వు చెప్పినంత మేము 100 కుడతాం.
అయినా కుడుతున్నాం.
మరి ఇంత కష్టపడతాము, ఆగురి, ఇంత కష్టపడతాము, మాకేది సార్ ఫలితము?
180.
మరి మాకేది? నువ్వు 100 ఇవ్వమంటే 100 ఇస్తున్నాం, ఎంత ఇవ్వమంటే అంత ఇస్తున్నాం. నువ్వు ఏ రూల్స్ పెట్టినా మేము ఫాలో అవుతాను. మరి మాదేది? మా బతికేది చెప్పు, మాదేది? నువ్వు బెంగళూరు బ్రాంచ్ అయిపోయింది, వాళ్ళ రూలే ఫాలో కావాలన్నా. బెంగళూరులో 100 ఇస్తుందంటే మేము కూడా 100 ఇస్తాం. మరి బెంగళూరులో శాలరీ మాకు రావాలి కదా, బెంగళూరులో ఫెసిలిటీస్ మాకు రావాలి కదా, ఆ ఫెసిలిటీస్ మాకు రావాలి కదా.
ఆడ ఖర్చులు ఎక్కువ ఉన్నాయంటే ఈడ ఖర్చులు లేవని.
4 డుమ్మాలు కొడితే 1500 కట్ చేశాడు. 4 డుమ్మాలు కొడితే 1500 కట్. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? మా మీద ఎందుకు?
లేట్ కమింగ్లు కూడా నిమిషాలు సెకండ్లు లెక్క పెట్టి లేట్ కమింగ్లు కూడా కట్ చేస్తారు.
ఇవన్నీ మేము భరించుకున్నాం, ఇవన్నీ కూడా మేము భరించుకున్నాం. కంపెనీ రూల్స్ ఏదైతే మనం అది ఫాలో కావాలి.
ఇప్పుడు కూడా అదేం పెద్ద సమస్య కాదు.
కంపెనీ రూల్స్ మనం చేయొద్దు. చేయొద్దని మేము ఇంత మంచిగా పనిచేసినప్పుడు మీకేముంది? మీ ముఖాలకు మీరు కుక్కలు, మీరు పందులు, మీరు గొర్రెలు, ఇవన్నీ ఎందుకు సార్ మమ్మల్ని?
గాడిదలు
ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? మేము కుక్కల్లాగా పనిచేస్తున్నామా?
గాడిదలు గాడిదలు గాడిదలు
గాడిదలాగా పనిచేస్తున్నామా? మేము పని కోసం వచ్చినాం ఇక్కడికి డ్యూటీకి.
మాట ముందుకు రోడ్డు మీద పడతారు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏందమ్మా?
ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి.